మూలిగి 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 ప్రార్థనలో అలిసిపోయాడంట. అలిసిపోయేంత మూలిగాడంట ప్రార్థనలో ఆయన. నువ్వేం పని చేసి అలిసిపోతావు, వ్యాపారం చేసి అలిసిపోతావు, ఉద్యోగం చేసి అలిసిపోతావు, చదువుకొని అలిసిపోతావు. ఈరోజు బాగా ఎక్కువసేపు చదువుకున్నా, ఈరోజు బాగా ఎక్కువసేపు పని చేసినా బాగా అలసట అయిపోయింది అంటారు కొంతమంది. ఈరోజు బాగా ప్రయాణం చేసి అలసిపోయినా అంటారు కొంతమంది. కానీ ఆయన ఎట్లా అలిసిపోయాడో తెలుసా? మూలిగి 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 అలిసిపోయాడంట. ప్రార్థన చేసి చేసి అలసట వచ్చేంత, శరీరము అలిసిపోయేంత ప్రార్థన చేస్తూ, మళ్ళీ ఎప్పుడు అప్పుడప్పుడా ప్రతి రాత్రి, అక్కడ అన్నాడు కదా, ప్రతి రాత్రి కన్నీరు విడుస్తున్నాను దావీదు. ఈ అనుభవం నీకుందా? మరి ఎప్పుడు వస్తుంది ఇంకా? ఇప్పుడు రాకపోతే ఇంకెప్పుడు వచ్చింది? పరలోకంలో ఏడుస్తావా? అక్కడ ప్రార్థన చేస్తావా? ఉందా అవకాశం? పరలోకంలో ప్రార్థన లేదండి, అంతా ఆరాధనే, దేవుని స్తుతించడమే, దేవుణ్ణి ఆరాధించడమే.